బలంగా వాడుకో, విస్తారంగా వాడుకో నాయన,
ఏది ఈయన కూడా ఈడి ఫేస్ వాడుకోవటం ఏందో.
నీ సాక్షిగా వాడుకోమని, ఈ కుటుంబాన్ని దీవించమని యేసునామములో అడుగుతున్నాను.
ఇప్పుడు అందరూ నాయన నన్ను వాడుకో, నాయన నన్ను వాడుకో అని అంటారు కదా, అంటే యేసు అంత తేడానా? అందరిని వాడుకుని వదిలేస్తా ఉంటాడా? వాడుకుంటాడా అందరినీ? అంటే ఆయనకి అవసరం కోసం వాడుకుంటాడు అందరినీ.
అంటే వాడుకో అంటే ఉంది కదా పాట, వాడిపోకముందే
ఇప్పుడు ఆయన కోసం వాడుకోవటం ఏంటి? ఇప్పుడు దేవుడి క్యారెక్టర్ అంటే ఏంటి? ఎవరైనా సరే ఒక వ్యక్తిని, ఒక పదార్థాన్ని లోక కళ్యాణం కోసం వినియోగించాలి. తన కోసం వాడుకోవటం ఏంటి?
అదే లోక కళ్యాణం. ఆయన గురించి
అదే అంటే అంత స్వార్థపరుడు అనమాట వాళ్ళ దేవుడు. ఆయన కోసం వాడుకుంటా ఉంటాడు అన్ని, అందరినీ వాడేసుకుంటా ఉంటాడు.
ఆయన గురించి అందరికీ చెప్పడమే లోక కళ్యాణం వీళ్ళకి.
అందుకే కలి క్యారెక్టర్ ఒకటి చేస్తున్నాం మేము, కలి పురుషుడు సినిమా వస్తుంది వస్తుంది.
నేను అడిగానా పెట్టానా? నన్ను గురించి చేస్తాడేంటి? అడుగునా అడుగుదామన్నంత కోపం వచ్చింది. కానీ మా అమ్మాయి ఒక మాట అంది,
మనిషికి వచ్చినంత కోపం వచ్చింది వీడికి.
ఎవరేమనుకున్నా కానీ ఎవరిని నువ్వేమనద్దు, అన్నావో శాపగ్రస్తులు అయిపోతావు సుమా, జాగ్రత్త అని హెచ్చరించి
అది ఎప్పుడు హెచ్చరించింది? ఎవరు నన్ను ఏమన్నా అంటే శాపగ్రస్తుడు అవుతాడు అని చెప్పి శాపం పెట్టేసిందా?
అంటే స్క్రీన్ ప్లేలో తర్వాత రివీల్ చేశాడు అది.
అరే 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 అరే
అది గుర్తొచ్చింది. ఏం మాట్లాడాల, కామ్గా ఊరుకున్నా అనుకుంటే అనుకొని
భయపడ్డాడు.
నాకు మంత్రాలు రావు కాబట్టి సరిపోయింది, లేకపోతే శపించేవాడిని అన్నట్టు చెప్తున్నాడు. అసలు కోపం వచ్చింది కానీ కంట్రోల్ చేసుకున్నా. చేతగా అన్నాయాల.
ప్రార్థన చేసుకుంటే చేసుకొని అనుకున్నా. ఇక ఏమీ లేదు, ఇక ప్రసాదం పంచిపెట్టేస్తున్నారు, పంచిపెట్టేశారు, అందరూ తినుకుంటా వెళ్ళిపోతున్నారు. ఆ వెళ్ళే వాళ్ళన్నీ నా ముందు నుంచే వెళ్ళాలి, నా ముందు నుంచే వెళ్ళిపోతున్నారు. అందులో ఒక్కళ్ళు కూడా నాకు వందనాలు చెప్తే ఒట్టు,
ఆయనకు వందనాలు ఎందుకు చెప్తారు అసలు? నమస్కారం పెట్టాలి కానీ
ఎవరో చెప్పలే. ఎందుకని వాళ్ళకి సంబంధించిన వాడిని కాదుగా, అందుకని చెప్పలే, వెళ్ళిపోతున్నారు.
అంటే వీళ్ళు వీళ్ళ మతంలో దిగిన వాళ్ళతోనే మాట్లాడతారు, వీళ్ళ మతంలో దిగిన వాళ్ళతోనే ప్రేమిస్తారు, వీళ్ళు వాళ్ళ మనుషులుగా చూస్తారు. లేకపోతే అందరూ తేడా తేడాగా ఉంటారు వీళ్ళు. మతోన్మాదులు మతోన్మాదులు అంటా ఉంటారు. నా డాష్ గాళ్ళు, ఈ పాస్టర్ నా డాష్ గాళ్ళు. ఎవరు మతోన్మాదులు? వాడింటికి వచ్చి వీళ్ళు తిట్టిపోస్తున్నారు, అక్కడ పందికొక్కుల్లాగా తింటూ వీళ్ళు తిడుతున్నారు.
వాళ్ళ ఫుడ్ తిని.
ఎవరు మతోన్మాదులు? వాళ్ళ దేవుడిని నమ్మలేదని చెప్పి అక్కడ ఫుడ్ తింటే వాళ్ళ తిడుతున్నారంటే నీ బతుకులు తగలే.
ఇప్పుడు ప్రేమ పంచాలి, ప్రేమమయులు వీళ్ళందరూ అని అంటారు కదా, వాళ్ళ దేవుణ్ణి నమ్మకపోతే వాళ్ళని ద్వేషిస్తున్నారు కదా, మరి ప్రేమ ఎక్కడుంది?
ప్రేమ గేమ్ ఎక్కడుంది? ద్వేషమే అంతా. పగలు ప్రతీకారాలు ద్వేషాలు ఇది తప్ప ఏమన్నాయి?
వెళ్ళిపోతున్నారు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత దైవజనుడు మాత్రం వెళ్ళాల.
దైవజనుడు
ఎందుకో
ఆడికేదో పని ఉంటుంది లోపల, నువ్వు బయటికి పోవాల్సింది కాసేపు.
ఆయన ఇంట్లోకి ఏదో పారితోషికం ఇచ్చారు, చిన్న
ఈ నాకు బాగా సింక్ అయ్యాడు వీడు. నన్ను బాగా ఎంకరేజ్. చిరంజీవి ఏం టాలెంట్ చూపిస్తున్నాయండి,
పారితోషికం ఇచ్చారు చిన్న
చూసారా చూసారా, ఆ దశంభాగాలు వేరు, మళ్ళీ కానుకలు. వాళ్ళ ఇంటికి వచ్చి పందుల్లాగా తినేది కాకుండా మళ్ళీ ఆడికి పేమెంట్ ఇవ్వాలి సెపరేట్గా. ఆడి దైవజనుడు అడుక్కుంటా ఉంటాడు వాడు.
ఆ కానుక తీసుకొని ప్రార్థన చేసి ఆశీర్వ దీవించి ఆశీర్వదించి
ఇప్పుడు ఎలా తయారయ్యారంటే పాస్టర్ డ్యూటీ అన్నాడు, పొద్దున్న ఒకళ్ళ ఇంట్లో కూడికా, మరి నైట్కి ఇంట్లో అలా పొయ్యి అలాగే వాళ్ళకి అవసరం లేదు, కొంపల్లో పడి తినేస్తా ఉంటారు.
మరి పెళ్ళాం పిల్లలు?
వాళ్ళు కూడా వస్తారు పాస్టర్తో పాటు.
ఓ, ఇది ఫ్యామిలీ ప్యాకేజా?
మరి అంతే, ఇప్పుడు పాస్టర్తో పాటు కొంతమంది బ్యాచ్ ఉంటారు, సంఘ పెద్దలని లేకపోతే గృహ దర్శనాలు చేసేటటువంటి కొంతమంది బ్యాచ్ ఉంటారు. వీళ్ళందరూ కలిసి పాస్టర్తో కలిసి ఒక టీం వస్తారు, అందరూ ఉంటారు.
ఆ టీంలో భార్య పిల్లలు కూడా ఉంటారు.
చక్కగా చిల్లుగారె, కోడి కూర. ఇప్పుడు మటన్ అంట, కోడిని ఒప్పుకోవట్లేదంట, మటన్ పెట్టాల్సిందంట కంపల్సరీగా. ఇప్పుడు కనీసం ఒక ఇంట్లో వీళ్ళు కుడికి పెట్టారంటే ఐదు పదేళ్ళు లేచిపోతాయి. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి పదేళ్ళు అంటే చిన్న విషయమా?
వన్ మంత్
ఆ పదేళ్ళు కాక మళ్ళీ అడిగి ఐదు వేలు చేశారో పదివేలు, మళ్ళీ ఆడికి ఎంత చేశారో తెలియదు, ఆడికి పేమెంట్ సెపరేట్. ఇట్లా నెలకు కూడికి పెడితే ఆ కుటుంబ యజమాని సంపాదించే సంపాదన ఎంతగానో మొత్తం సగం వీళ్ళకే సరిపోద్ది. ఇది కాకుండా మళ్ళీ టెన్ పర్సెంట్ దశంభాగాలు, ఇవి కాకుండా మళ్ళీ ఆదివారం కానుకలు, ఇవి కాకుండా ఇంట్లో మళ్ళీ ఏదో పుట్టినరోజు కొడుకు అవి పుట్టినరోజు వేడుకలు అవి జరుగుతాయి కదా, పెళ్లి రోజు వేడుకలు, వాటికి స్పెషల్ ప్రార్థనలు మళ్ళీ.
ఇన్ని ఫెసిలిటీస్ ఉంటే ఎవరు వదులుకుంటారండి దీన్ని అసలు?
అది
నా దగ్గరకు వచ్చాడు ఈయన. నా దగ్గరకు వచ్చి నా రెండు చేతులు పట్టుకొని, అంటే వయసులో నాకంటే చిన్నాడు కనుక, అప్పుడు నాతో అన్నారు, నాన్నగారు
నాన్న
నాన్నగారు ఇది అసలు పిల్లలు ఎవరెవరికి పుట్టారు, ఎవరెవరికి నాన్న అంతా కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ చెప్తున్నాడు వీడు. అసలే అయోమయం అందుకుతో అంధకారం అన్నట్టు ఉంది ఈయన ఫేస్ చూస్తుంటే నాకు.
నిజదేవుణ్ణి తెలుసుకోవటం మంచిది,
నాకు ఈ నిజదేవుడు అంటే
ఎంతకని తిడతాంలేండి.
అంటే గుణపం తీసుకుని ఎక్కడో పొడవాలనిపించిందండి నాకు, ఎందుకో కానీ ఈ నిజదేవుడు.
పక్కన త్రిశూలం ఉంది కానివ్వండి.
సరే, ఇక్కడ ఒక విశేషం చెప్తున్నా వినండి. ఇప్పుడు మేము తర్వాత చేయబోయేటటువంటి సినిమాలో ఒక ఈవిల్ క్యారెక్టర్ ఉంటుంది. ఆ ఈవిల్ క్యారెక్టర్ నిజదేముడు. నిజదేముడు బాగుంది కదా.
గమనించండి. కనుకను మీరు కూడా మందిరానికి రండి, వీలైతే వాక్యం చదవండి, వస్తాను అని ఇంతవరకే మాట్లాడి తప్పుకున్నాడు ఆయన. ఎప్పుడైతే వెళ్ళిపోయాడో అప్పుడు నేను, అమ్మాయి ఎడ్రా అన్న మా అమ్మాయిని. మా అమ్మాయి మొత్తానికి వచ్చింది.
ఇదేంటి అల్లు రామలింగయ్య ఎక్స్ప్రెషన్ ఈ అంట, ఆ ఎక్స్ప్రెషన్ నేను ప్రతిసారి ఇది
అంటే ఈయనకి ఈ కోతి చేష్టలు ఇవన్నీ కమెడియన్ సెకలు ఉన్నాయి కదా, చిన్నప్పటి నుంచి ఉన్నాయి కదా, అవి చూసి కాలేజీలో స్కూల్లో అరే నువ్వు వెళ్ళి డ్రామాలు వేసుకోరా అని చెప్పారు వీడికి.
అదే Stand up comedian.
ఆ డ్రామాల సెకలు ఇవన్నీ.
ఏం నాన్న అంది. సరే కానీ నాకు వాక్యం తెలియదు, బైబిల్ టచ్ లేదు, లేని మాట వాస్తవమే, కానీ విషయం తెలుసు. దీనికి మారు మనసు పొందాలి, రక్షణ పొందాలి, బాప్తీసం తీసుకోవాలి. ఏమీ లేకోకుండా నేను బళ్ళారి వెళ్ళిపోయాను కదా, పీడ విరగడైపోయింది కదా, ఇదే సమయం కదా అని చెప్పి అయ్యగారిని పిలిచేసి, అమలక్కలు పిలిచేసి, పులిహోర చేసేసి మీరు ఈ ప్రార్థన మొదలెట్టారని చెప్పినంటే అసలు అసలు మైండ్ ఉందా మీకు? అసలు మీరు మారు మనసు పొందారా, రక్షణ పొందారా, బాప్తీసం తీసుకున్నారా, ఎప్పుడు జరిగింది అన్న.
అసలు ఎవడన్నా అలా అడుగుతాడా?
ఏం మాట్లాడుతున్నాడు అండి?
ఆడి సాక్ష్యం testimony లిబర్టీ ఉంటుంది కదా వాళ్ళకి, ఆడిష్టం.
ఆడి సాక్ష్యం వాడి ఇష్టమా? ఇప్పుడు ఇంట్లో అలా పెడితే అసలు మీరు ఏం చేస్తున్నారు? నేను లేని టైంలో నాకు తెలియకుండా ఈ చెత్త ఏంటి అని చెప్పి ఫస్ట్ తిట్టాలి, కొట్టాలి.
ఈడి చేతగానని ఆ పెళ్ళానికి కూతురికి కూడా తెలుసు, వాళ్ళు ఎన్నో చేశారు ఇలాంటివి ఈయన ముందే.
మా అమ్మాయి అంది, మేము మారు మనసు పొంది రక్షణ పొంది బాప్తీసం తీసుకొని ఇది ఐదో సంవత్సరం నాన్న అంది.
ఆ ఊర్లోనే తీసుకున్నారు వాళ్ళు.
నేను ఎన్నో మోసాలు చేశాను రా, కానీ ఎలాంటి మోసం ఎప్పుడు చూడలేదు అనుకుంటే బ్రహ్మానందంలో వెళ్ళిపో, ఎన్నాళ్ళ నుంచి నడుస్తుంది ఇది అని అడగాలి కదా.
నిడమోల్లో జరిగింది ఇది.
మేము మారు మనసు పొంది రక్షణ పొంది బాప్తీసం తీసుకొని ఇది ఐదో సంవత్సరం నాన్న అంది.
నాకు మూడో నెల నాన్న అని చెప్పినట్టుగా ఉంది అది.
ఐదో సంవత్సరం అంటే ఆ అమ్మాయికి అప్పటికే భర్త చనిపోయి ఇంట్లో ఉంది.
అంటే యేసు నమ్ముకున్నాకే పోయాడు, అందుకే పోయి ఉంటాడు.
ఏమో తెలీదు.
లేకపోతే వీళ్ళే చంపేశారు పాస్టర్ అడ్డంగా ఉన్నాడని.
ఐదేళ్ళ? అవును, ఐదు సంవత్సరాలు నీకు తెలియకుండా నువ్వు లేనప్పుడు మందిరాన్ని కూడా పెడుతున్నావు.
అంటే వీడు పాట రాసిచ్చిన టైంకే కూతుర్ని పెళ్ళాన్ని మార్చేసి ఉంటారు పాస్టరు. వాళ్ళు ఏసు రక్తమే చేయం ఏసు రక్తమే చేయం అనుకుంటున్నారంటే తేడా తేడాగా ఉందని చెప్పి మొన్న ఎపిసోడ్ అనుకున్నాం కదా.
అవును
ఐదు సంవత్సరాల్లో పాస్టరు వీడికి తెలియకుండా వీళ్ళ ఇంటికి ఎన్నిసార్లు వచ్చి ఉంటాడు, పాస్టర్ కానీ పాస్టర్ తరపు మనుషులు కానీ.
అవును
ఒకవేళ ఐదు సంవత్సరాల నుంచి వస్తుంది నిజమే అయితే పాస్టర్ గాడికి కావాల్సింది వీడి కాదనమాట. అంటే వీడితో మ్యాటర్ కాదు అసలు ఆడికి, అసలు వీడికి తెలియకుండా ఉన్నాడు ఆడికి కావాలి. అందుకే వీడు లేనప్పుడే వస్తున్నాడు. ఐదు సంవత్సరాలు మెయింటైన్ చేశారు.
అవును,
ఇది కూడా అకస్మాత్తుగా వీడు వచ్చాడు కాబట్టి తెలిసింది.
దొరికిపోయారు.
లేదంటే ఇప్పుడు జనరల్గా పాస్టర్లు ఏం చేస్తారు, ఇంటి యజమానిని కూడా మతం మార్చడానికి ట్రై చేస్తారు, అప్పుడు కుటుంబ సమేతంగా వస్తారని చెప్పి.
అవును
అంటే అక్కడ పాస్టర్ గారికి కావాల్సింది ఏంటి, ఇటు రాకూడదు చర్చికి. మీకు అర్థమవుతుందా మ్యాటర్? అందుకే
అవును, ప్రతిసారి ఒక్కసారే ఫస్ట్ టైము అడిగాడు, అంటే అసలు ఈయనకి ఇంట్రెస్ట్ ఉందా లేదా అని చెక్ చేశాడు, లేనట్టు అనిపించింది. ఇంకొకసారి వాడు అసిస్టెంట్ వచ్చి ఒక పాట రాసిమ్మన్నాడు, రాసిచ్చాడు, ఇంకంతే.
అంతే
ఐదు సంవత్సరాలలో ఎప్పుడూ కూడా ఆయన ఆయన ఉన్నప్పుడు వాళ్ళు రాలేదు, ఈయన్ని మార్చడానికి వాళ్ళు ట్రై చేయలేదు.
ఈయన మాసం అంత ట్రై చేయలేదు. ఈడున్నప్పుడు ఎప్పుడు ఇంట్లో ప్రార్థనలు పెట్టలేదు. అంటే వీడికి తెలియకుండా జాగ్రత్త పడుతున్నారు వాళ్ళు. వీడికి తెలియకుండా వాళ్ళు చర్చికి రావడమే పాస్టర్ గారికి కావాలి.
వీడికి తెలియకుండా పాస్టర్ ఇంటికి రావడమే పాస్టర్కి కావాలి.
అది మ్యాటర్ నడుస్తుంది కథ, అర్థమైపోయింది.